ఇటీవల రిలీజ్ అయిన Kubera cinema super positive talk తెచ్చుకుంది. చాలా రోజుల తర్వాత థియేటర్లు కలకలాడుతున్నాయి. సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్లో ఆక్యుపెన్సీ కూడా క్రమంగా పెరుగుతోంది. కుబేరా సినిమా మంచి బూస్ట్ ఇచ్చిందనే చెప్పాలి ఇండస్ట్రీకి. శేఖర్ కమ్ముల సినిమాలకి టాక్ మెల్లగా స్టార్ట్ అయి రికార్డులు కూడా క్రియేట్ చేస్తూ ఉంటాయి. కుబేరా కూడా అదే జోరు చూపిస్తోంది. ఇక మంచి కలెక్షన్స్, పాజిటివ్ టాక్ సంపాదించుకుంది సినిమా. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ధనుష్, నాగార్జున, రష్మిక మందన్న నటించిన కుబేరా సినిమా జూన్ ఇరవైన ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఆరో రోజుకే అదిరిపోయే రేంజ్లో కలెక్షన్స్ వచ్చాయి. మరి ఏడో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. పాజిటివ్ టాక్ కారణంగా కలెక్షన్లు ప్రతి షోకి పెరుగుతూ ఉన్నాయి. మంచి కలెక్షన్ మార్క్ అందుకుంది నైజాంలో. ఇక కుబేరా రికార్డులు క్రియేట్ చేస్తోంది వసూళ్ల పరంగా. శేఖర్ కమ్ముల, ధనుష్, నాగార్జున కెరీర్లో కుబేరా the best openings ఇచ్చింది. ఆల్రెడీ ఓవర్సీస్లో అయితే టూ మిలియన్ మార్క్ అయితే దాటింది. శేఖర్ కమ్ముల చిత్రాలు అక్కడ మిలియన్ డాలర్ల క్లబ్లోకి చాలా ఈజీగా చేరుతూ ఉంటాయి. ఇప్పుడు కూడా అదే జోరు చూపించి హిస్టరీ క్రియేట్ చేసింది. పది లక్షల టికెట్ సేల్ కూడా అయింది ఇప్పటికే ఆన్లైన్లో. కుబేరా సినిమాకు యునానిమస్గా పాజిటివ్ టాక్ వచ్చింది. టాలీవుడ్లో మళ్ళీ సందడి మొదలైందనే చెప్పాలి. థియేటర్లన్నీ కలకల్లాడుతున్నాయి. ఇన్ని రోజులు థియేటర్లకు ఆడియన్స్ రాక బాక్సాఫీస్ మూగబోయింది. ఇప్పుడు కుబేరా సినిమాకు వచ్చిన టాక్తో వీకెండ్ అన్ని చోట్ల హౌస్ఫుల్ బోర్డులే కనిపించాయి. ఇక రెండో వారం కూడా అదే జోరు కనిపిస్తుందంటున్నారు అనలిస్టులు కూడా. సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్లో కుబేరా సూపర్ ట్రెండ్గా నడుస్తోంది. చెప్పాలంటే నైజాంలో అయితే బుకింగ్స్ అదిరిపోతున్నాయి. నలభై ఎనిమిది శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ఇప్పటికే ఎనిమిది కోట్ల రేంజ్ వసూళ్లు దాటాయి ఇక్కడ. విశాఖ, నెల్లూరు, హైదరాబాద్, గోదావరి జిల్లాల్లో మంచి బుకింగ్స్ కనిపిస్తున్నాయి. ఇక తొలి రోజు ముప్పై కోట్ల రేంజ్ కలెక్షన్స్ వచ్చాయి. రెండు రోజులకి యాభై ఒక్క కోట్లు, మూడో రోజుకి ఇరవై మూడు కోట్ల వసూళ్లు వచ్చాయి. మొత్తం ఐదు రోజులకి వంద కోట్ల క్లబ్లోకి చేరింది ఈ సినిమా. ఆరో రోజు పది కోట్ల వసూళ్లు వచ్చాయి. నేడు ఏడో రోజు మరో ఎనిమిది కోట్ల రూపాయల వసూళ్లు రావచ్చంటున్నారు అనలిస్టులు. ఇక రేపు కన్నప్ప రిలీజ్ ఉండడంతో కాస్త థియేటర్ ఆక్యుపెన్సీ అయితే తగ్గే అవకాశం ఉంది. థియేటర్ల షేర్ కూడా తగ్గే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. ఓవర్సీస్లో అయితే రెండు మిలియన్ డాలర్ల క్లబ్లోకి చేరింది ఈ సినిమా. ఇక టికెట్ సేల్ కూడా అదరగొట్టేస్తోంది. కోలీవుడ్లో అయితే ఐదు లక్షల టికెట్లు సేల్ అయ్యాయి. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఏడున్నర కోట్ల రూపాయల వసూళ్లు తీసుకొచ్చింది. తెలుగుతో పాటు తమిళనాడులో కూడా సూపర్ పాజిటివ్ టాక్ రావడంతో రెండో వారం నుంచి అక్కడ కలెక్షన్స్ మరింత జోరు పెరగవచ్చంటున్నారు అనలిస్టులు.